సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సుధాధారాసారైశ్చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగరిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషికులకుండే కుహరిణీం. ఓం శ్రీమాత్రే నమః. 25వ తారీఖు మార్చ్ 2024వ సంవత్సరం రోజున పౌర్ణమి రోజున హస్తా నక్షత్రములో చంద్రగ్రహణము ఏర్పడుతుంది. ఇది కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణము మన భారతదేశంలో కనబడదు. మన భారతదేశంలో ఈ చంద్రగ్రహణానికి సంబంధించి ఎలాంటి నియమాలు లేవు. అంటే ఇళ్ళు కడుక్కోవడాలు, దర్బలు వేయడాలు, అన్నం తినకపోవడాలు, ఉపవాసాలు ఉండడాలు ఇవి ఏవి కూడా లేవు. మరి ఎవరికి ఉన్నాయి నియమాలు అంటే అమెరికా దేశంలో ఉండేటువంటి హిందూ బంధువులందరికీ కూడా ఈ నియమాలు వర్తిస్తాయి. గ్రహణానికి సంబంధించిన నియమాలు ఏవైతే ఉంటుందో, ఈ గ్రహణం ఎక్కడ కనిపిస్తుంది అంటే మెక్సికోలో కనిపిస్తుంది, ఉత్తర అమెరికాలోను దక్షిణ అమెరికాలోను కనిపిస్తుంది, యూరప్లోను కూడా కాస్త కనిపిస్తుంది, కాబట్టి రష్యాలో కూడా కొంచెం కనిపిస్తుంది. ఈ గ్రహణము, ఈ చంద్రగ్రహణము ఎవరెవరికైతే కనిపిస్తుందో, ఏ దేశంలో అయితే కనిపిస్తుందో ఆ దేశంలో ఉండేటువంటి సనాతన ధర్మ బంధువులు, హిందువులు అందరూ కూడా గ్రహణ నియమాలు పాటిస్తే మంచిది. మరి ఈ వీడియో ఎందుకోసం చేస్తున్నారు? ఇండియాలో కనిపించదు కదా, భారతదేశంలో కనిపించదు కదా, ఇక్కడ ఏ నియమాలు లేవు కదా, ఎందుకండి ఈ గురుగారు ఈ వీడియో చేస్తున్నారు అంటే, ఎస్ చెప్తాను, జాగ్రత్త వినండి. నేను జ్యోతిష్ శాస్త్ర పండితుడిని. ఎంతో మంది జాతకాలు నాకు తెలుసు, చూశాను. నేను అనుభవజ్ఞుడైనటువంటి జ్యోతిష్యుడిని, అనుభవేక దైవజ్ఞుడు. నాకు అనుభవ దైవజ్ఞుడు అని పేరు వచ్చింది, అభినవ దైవజ్ఞ అని పేరు వచ్చింది, బిరుదు వచ్చింది. చాలా అమ్మవారి అనుగ్రహం వల్ల అన్నీ బాగా జరిగాయి. ఒక రీసెర్చ్ కూడా చేశాను, PhD చేశాను. అమ్మ అనుగ్రహం వల్ల ఏంటంటే ఒక జాతకం చూడగానే ఒక్కొక్కళ్ళకి ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు గల గ్రహస్థితి ఏంటి, కారణం ఏంటి, గ్రహ సంధులు ఏవి జరుగుతున్నాయి, ఏ గ్రహాల యొక్క కలయిక వల్ల ఏమేమి రుగ్మతలు వస్తాయని ఇవన్నీ కూడా నాకు బాగా తెలుసు. అందుకే ఇప్పటి వరకు దాదాపుగా 18 ఏళ్ల నుంచి జ్యోతిష్ శాస్త్రం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను కంటిన్యూగా. అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మదయ వల్ల ఎక్కడ కూడా ఒక చిన్న మిస్టేక్ లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అంటే నేను కాదు, అంతా అమ్మదయనే. ఇప్పుడు నేను ఎందుకు ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే, గ్రహణం అంటే ఏమిటి అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. గ్రహణం అనేటువంటిది అత్యద్భుతమైనటువంటి పర్వకాలము, ఇది పుణ్యకాలము, దేవతలు పీడింపబడేటువంటి కాలము. ఏంటండి దేవతలకి పీడింపబడితే మనకు పుణ్యకాలం ఎట్లయితుందండి అని అనుకుంటారేమో. చూడండి, ఈ ప్రపంచంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచికి సమయం వస్తుంది, చెడుకి కూడా సమయం వస్తుంది. అట్లాగే దేవతలు ఎంత మంచివారైనా ఎంత ఇది చేస్తున్నా గ్రహణము అనేటువంటి సందర్భం ఏదైతే ఏర్పడుతుందో అప్పుడు రాక్షసులకు శక్తి పెరుగుతుంది. ఇది బ్రహ్మ ఇచ్చినటువంటి వరం, ఇది సృష్టి ధర్మం, దాన్ని మనం ఎవరం కూడా తప్పు పట్టించలేం. మరి అది పర్వకాలం ఎందుకు అవుతుంది అని అంటే కనుక, ఎస్, ఆ సమయములో దేవతలను రక్షించగలిగే శక్తి మంత్రాలకు ఉంటుంది, వేద మంత్రాలకు ఉంటుంది, బీజాక్షర మంత్రాలకు ఉంటుంది. ఆ బీజాక్షర మంత్రాలు, వేద మంత్రాలు ఎవరైతే గనక ఈ కాలంలో చదువుతారో వాళ్ళ వల్ల దేవతలు సంరక్షింపబడతారు. ఆ మంత్రాల వల్ల దేవతలకి శక్తి పెరుగుతుంది, దేవతలు అశక్తులు కాకుండా ఉంటారు. సో అది ఎంత అద్భుతమైందంటే, మనం మామూలుగా ఆక్సిజన్ తీసుకుంటే మామూలుగా మనం శక్తులము. ఎప్పుడైతే ఆక్సిజన్ తీసుకోలేని స్టేటస్లో ఉన్నప్పుడు వెంటిలేటర్ పెట్టినప్పుడు ఆక్సిజన్ ఎట్లాగైతే అద్భుతంగా ప్రాణాన్ని కాపాడుతుందో, అలాగే దేవతలు కూడా ఈ గ్రహణ సమయంలో వెంటిలేటర్ మీద ఉంటారట. వాళ్ళకి ప్రాణవాయువు కావాలి అంటే ఈ మంత్రశక్తి కావాలి. అది జగదంబ యొక్క అనుగ్రహపూర్వకమైనటువంటి మంత్రశక్తి కావాలి, యజ్ఞ యాగాదులు కావాలి. గ్రహణ సమయంలో ఒక్కసారి గాయత్రి మంత్రం చదివితే 1000 సార్లు గాయత్రి మంత్రం చదివినంత పుణ్యం. గ్రహణ సమయంలో ఒక్కసారి ఓం నమ శివాయ అంటే 1000 సార్లు ఓం నమ శివాయ అంత పుణ్యం. అదే గ్రహణం యొక్క ప్రాముఖ్యత, అద్భుతమైనటువంటి తత్వం. మరి ఈ పర్వకాలంలో మనం ఏం చెయ్యాలి అని అంటే దేవతలకు మనం శక్తిని ఇవ్వాలి. దానివల్ల మనకేం ప్రయోజనం జరుగుతుంది అని అంటే మన జీవితంలో ఏవైనా అనర్థాలు ఉన్నా, ఏవైనా తారుమారు జరిగినా అవన్నీ సెట్ అయిపోతాయి. అందుకే గ్రహణము చాలా అద్భుతమైనటువంటి సమయం. నాతో కలిసి ఎవరెవరైతే గ్రహణంలో పూజ చేశారో, ఎవరెవరైతే కనుక రుద్రశూల స్నానం చేశారో వాళ్ళందరి జీవితాలు మారిపోయాయి, అద్భుతమైన జీవితాలుగా మారిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఆ అవకాశం అందరికీ లభిస్తుంది. మళ్ళీ మళ్ళీ గ్రహణం రాదు. ఇప్పుడు ఏదైతే గనక కేతుగ్రస్త చంద్రగ్రహణం ఏదైతే ఈ హస్తా నక్షత్రంలో జరుగుతుందో ఇది 380 ఏళ్లకు ఒకసారి వచ్చినటువంటి దివ్య ముహూర్తం ఇది. ఇలాంటి దివ్య ముహూర్తం మళ్ళీ మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. మరి ఏం చెయ్యాలి ఈ దివ్య ముహూర్తంలో అంటే, ఈ 25వ తారీఖు మార్చి 2024 రోజున మా శ్రీచక్రపురం అమ్మవారి దేవస్థానానికి అందరూ కూడా రావాలి. ఉదయం 9 గంటల వరకు అందరూ అక్కడికి సంసిద్ధంగా వచ్చేయాలి. 9 నుంచి 9 గంటల లోపల అందరూ టికెట్లు తీసుకోవడం, అన్ని తీసుకోవడం రెడీ అయిపోవాలి. 10 గంటల 50 నిమిషాల నుంచి 10 గంటల 5 నిమిషాలు అనుకుంటాను, 10:05 నుంచి 10 గంటల నుంచి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. జపదీక్షలు ఇవ్వడం జరుగుతుంది, యజ్ఞ దీక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరెవరికి ఏదేది అవసరమో అది వాళ్ళ వాళ్ళకి చేయించడం జరుగుతుంది. ఏది జపదీక్షలు, యజ్ఞ దీక్షలు అన్నీ చేయించాలి. సో ఇది చాలా కీలకమైనటువంటి సమయం. ఈ 10 గంటల నుంచి దాదాపుగా 3 గంటల వరకు 4 గంటల 50 నిమిషాల పర్యంతము ఆద్యంత పుణ్యకాలం ఉంటుంది. మరి ఇది మన కంటికి కనబడదు కదా అని అంటే ఎస్, ఈ భూప్రపంచము లోపల ఒక ప్రాంతంలో గ్రహణం జరుగుతున్నంత మాత్రాన ఇంకో ప్రాంతంలో ఆ గ్రహణానికి సంబంధించిన పర్వకాల యొక్క శక్తి రాకుండా పోదు. తప్పకుండా పర్వకాలం యొక్క శక్తి మనకి వర్తిస్తుంది. అంటే మనం ఇది గెయిన్ చేసుకోవాల్సిన టైం. మనకిప్పుడు మైల ఉండదు, గ్రహణ మైల ఉండదు. కానీ నేను చదివినటువంటి శాస్త్ర ప్రకారము గ్రహణ సమయములో, అంటే ఆ గ్రహణం ఎక్కడ జరిగినా సరే ఆ గ్రహణ సమయంలో ఎవరు పుట్టినా వాళ్ళకి గ్రహణ వేదం ఉంటుంది. సో ఈ గ్రహణానికి ఎవరెవరు రావాలి, ఈ గ్రహణానికి ఎవరెవరు వచ్చి ఈ పరిహార పూజలు చేసుకోవాలి, దీన్నే అరిష్ట నివారణ తంత్రం అంటారు. అంటే ఈ యొక్క రాహుకేతుల వల్ల కలిగేటువంటి అరిష్టాలన్నీ నివారణ అవ్వాలంటే అరిష్ట నివారణ తంత్రం అంటారు. మరి ఈ అరిష్ట నివారణ తంత్ర పూజలు ఎవరెవరు చేయించుకోవాలి? నంబర్ 1, ఎవరెవరి జాతకములో ఇప్పుడు రాహు మహాదశ నడుస్తుందో వారందరూ కూడా ఇప్పుడు గ్రహణ పూజ చేయించుకోవాలి. గ్రహణ పూజల సమయంలో వచ్చి యాగం చేసుకోవాలి. ఏంటి, ఏం జరుగుతుంది? రాహు మహాదశ నడుస్తుందో మోస్ట్లీ ఎవరికి నడుస్తుందంటే హస్తా నక్షత్రంలో పుట్టి యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, హస్త, రోహిణి, శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇప్పుడు రాహు మహాదశ నడుస్తుంది. అంటే 22 ఏళ్ళు దాటిన వాళ్ళకి రాహు మహాదశ ఉంటుంది. అదే కృత్తిక, ఉత్తరాషాఢ, ఉత్తర ఫల్గుని ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్లకు కొంచెం ఏజ్ అయ్యి 35 ఏళ్ళు ఆ వయసు ఉన్నటువంటి వాళ్ళకి రాహు మహాదశ నడుస్తూ ఉంటుంది. అదే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్లకు టీనేజ్లో ఉంటారు, 16 ఏళ్ల సమయంలోనే వీళ్ళకి రాహు మహాదశ వస్తుంది. ఇనశశి కుజాహి, 16 ఏళ్ళు కూడా కాదు, చిన్నప్పుడే 7 ఏళ్ల నుంచి 25 ఏళ్ల వాళ్ళకి వీళ్ళకి రాహు మహాదశ ఉంటుంది. సో మీరు ఆ నక్షత్రంలో పుట్టి రాహు మహాదశ మీకు నడుస్తుంటే రావాల్సిందే.
సో మఘా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి కేతు మహాదశ ఉంటుంది. సో జీవితంలో రాహు మహాదశ ఎవరికి నడుస్తున్నా వారు వచ్చి కూర్చోవాలి. అలాగే కేతు మహాదశ ఎవరికి నడుస్తున్నా వారు రావాలి. అంటే రాహు దశ, కేతు దశ, ఈ రెండు దశలు నడుస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ గ్రహణ పూజకు వచ్చి కూర్చోవాలి. తర్వాత ఏ రాశుల వారికి ఈ గ్రహణం అరిష్టం, వాళ్ళెవరు వచ్చి కూర్చోవాలి? కన్యా రాశి, తులారాశి, కుంభరాశి, మిథున రాశి, ఈ నాలుగు రాశుల వారికి ఈ గ్రహణము అరిష్టము, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మీకు స్క్రోలింగ్లో వస్తూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ మీరు చదువుకుంటే బాగుంటుంది. అలాగే మీకు బ్రౌచర్ కూడా ఉంటుంది. ఇదే వీడియోలో కింద డిస్క్రిప్షన్లో లింక్లో PDF link ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు బ్రౌచర్, డీటెయిల్డ్ బ్రౌచర్ ఉంటుంది, ఎవరెవరు రావాలి అని చెప్పేసి అని చూసుకోండి. అట్లాగే ఇప్పుడు రాశులు చెప్పాను కదా, నెక్స్ట్ ఎలాంటి జాతకం వారు ఈ గ్రహణ పూజలు చేయించుకోవాలి. ఎవరెవరైతే గనక గ్రహణం సమయంలో పుట్టారో వాళ్ళు కూడా, అంటే ఇప్పుడు మీ తల్లి గర్భంలో ఉన్నారు, 9వ నెల గర్భము, 6వ నెల గర్భం నుంచి 9వ నెల గర్భంలో ఉన్నారు. అట్టి సమయంలో గ్రహణం ఏర్పడింది. ఆ గ్రహణ వేద మీ మీద పడ్డది. ఆ తర్వాత మీరు పుట్టారు. దానివల్ల ఏం జరుగుతుంది తెలుసా? జీవితంలో జ్ఞాపక శక్తి లేకపోవడం, డబ్బులు రాకపోవడం, ఎప్పుడు అప్పుల పాలవ్వడము, దీన స్థితిలో ఉండడము, అనారోగ్య పాలవ్వడము, ముఖ్యంగా కళ్ళు సరిగ్గా కనబడకపోవడము, మెదడు సరిగ్గా పనిచేయకపోవడము, నరాల రోగము, చర్మ రోగము, ఇవన్నీ కూడా గ్రహణ వేదానికి సంబంధించిన సూచనలు. ఈ గ్రహణ వేద సూచనలు ఉన్నాయి అని అంటే మీరు తప్పకుండా వచ్చి ఈ గ్రహణ సమయంలో ఒక యాగం ఉంటుంది, అదే అరిష్ట నివారణ తంత్ర యాగంలో కూర్చొని చేయించుకోండి. ఇంకెవరు రావాలి? జాతకములో చంద్రుడు మరియు రాహువు కలిసి ఉన్నట్లయినా, చంద్రుడు కేతువు కలిసి ఉన్నట్లయినా చంద్రగ్రహణంలో వచ్చి పూజ చేసుకోవాలి. ఒకవేళ రాహువు రవి కలిసి ఉన్నారు, సూర్యుడు రాహువు కలిసి ఉన్నారు, సూర్యుడు కేతువు కలిసి ఉన్నారు, అప్పుడేం చేయాలి? సూర్యగ్రహణంలో వచ్చి పూజ చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, జాతకంలో చంద్రుడు రాహుతో కలిసి ఉన్నాడు అంటే కంపల్సరీ సూర్యుడు కేతువుతో కలిసి ఉంటాడు. అంటే మీరు చంద్రగ్రహణము పూజ చేయించుకోవాలి, సూర్యగ్రహణంలోనూ రావాలి. ఎందుకోసం అంటే సూర్యుడు చంద్రుడు ఇద్దరు కూడా ఇద్దరిని మింగుతారు రాహుకేతువులు. కేతువు సూర్యుడిని మింగితే ఇప్పుడు గ్రహణం జరుగుతుంది. ఇప్పుడు కుండలి మీరు చూడండి, 25వ తారీఖు కుండలి చూడండి. కన్యా రాశిలో కేతువు ఉంటే మీనరాశిలో రాహు ఉంటాడు. మీనరాశిలో రాహుతో పాటు సూర్యుడు కూడా ఉంటాడు.
కన్యా రాశిలో కేతువుతో పాటు చంద్రుడు ఉంటాడు. సో గ్రహణం ఏర్పడిందంటే రాహువు కేతువు ఇద్దరికి, రాహు కేతువు ఇద్దరు ఏం చేస్తారు అంటే సూర్యుడిని చంద్రుడిని మింగుతారు, ఇద్దరులో ఎవరో ఒకరు. సో ఒకటి గ్రహణం కనిపిస్తుంది, ఇంకొకటి కనబడదు. కానీ చంద్రగ్రహణం ఏర్పడితే వెంటనే సూర్యగ్రహణం ఏర్పడుతుంది, సూర్యగ్రహణం ఏర్పడితే వెంటనే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఎందుకోసం అంటే భూమికి దగ్గరగా చంద్రుడు వస్తాడు కాబట్టి చంద్రుడు భూమి యొక్క నీడలోకి ప్రవేశిస్తే అది చంద్రగ్రహణము. చంద్రుడు భూమికి మరియు సూర్యుడికి మధ్యలోకి వచ్చి సూర్యుడిని సూర్యబింబం కనబడకుండా చేస్తే అది సూర్యగ్రహణం. కాకపోతే ఇదే పర్వకాలం. కాబట్టి జాతకంలో చంద్రరాహు సంయోగమున్నా చంద్రకేతు సంయోగమున్నా చంద్రగ్రహణం రోజు పూజ చేసుకోవాలి. ఇదే పూజ చేసుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇమ్మీడియట్లీ సూర్యగ్రహణం వస్తుంది, ఆ సూర్యగ్రహణంలో కూడా మళ్ళీ ఇదే పూజ చేయించుకోవాలి. ఇది గ్రహణం. ఇంకా ఏముంటుంది? చంద్రకేతువులు చంద్రరాహు లేరండి, సూర్యరాహు లేరు, సూర్యకేతువులు లేరు. అయినా ఇంకొకటి ఉంటుంది, అకాల మరణ యోగాన్ని ఇచ్చేటువంటి యోగం, నిత్య రోగం ఇచ్చేటువంటి యోగం. ఇది ఏంటంటే కనుక ఎక్స్ టైప్లో ఉంటుంది కుండలిలో. అది ఏమిటి అంటే ద్వితీయ అష్టమ స్థానంలో, అంటే లగ్నాత్తు ద్వితీయంలో కానీ అష్టమంలో కానీ రాహుకేతువులు ఉన్నా, అదే లగ్నాత్తు ద్వాదశంలో ఆరవ స్థానంలో రాహుకేతువులు ఉన్నా, లగ్నములోను సప్తములోను రాహుకేతువులు ఉన్నా, ఈ యొక్క మూడు కూడా దోషపూరితమే. ఎందుకోసమంటే ద్వాదశంలో రాహుకేతువులు ఉన్న, ద్వాదశ షష్టాష్టమంలో రాహుకేతువులు ఉంటే రోగాల పాలన చేస్తారు, అప్పుల బారి చేస్తారు. లగ్నంలో రాహు సప్తమంలో కేతు ఉంటే అనారోగ్యం ఉంటుంది, అదేవిధంగా మానసిక రుగ్మతలు ఉంటాయి, వైవాహిక జీవితం అస్సలు బాగుండదు. అదే ద్వితీయంలోనూ అష్టమంలో రాహుకేతులు ఉన్నారనుకోండి, అర్ధాయుషు, పుట్టుకతోటి ధన నష్టము, తల్లిదండ్రులకు ధన నష్టము, ఆస్తులు సంపాదించుకోలేరు, ఉన్న ఆస్తులని పోగొట్టుకుంటారు. అదే ద్వాదశ స్థానంలో రాహువు ఆరవ స్థానంలో కేతు ఉంటే రోగపీడ, రుణపీడ, అప్పులు నిత్యము అప్పులే ఉంటాయి. సో ఇవి మూడు రుగ్మతలు ఈ యోగాలు. ఈ యోగాలు ఎవరి జాతకంలో ఉన్నా గ్రహణ సమయంలో పర్వకాలంలో దేవతలకు హవిస్సు నివేదన చేయాలి. సో నేను చెప్పాల్సిందంతా చెప్పా, మీకు నచ్చితే రండి, మీకు అప్రాప్తం ఉంటేనే వస్తారు, ప్రాప్తం లేకపోతే రారు. ఎందుకోసమంటే గ్రహణ సమయంలో పూజ చేయాలి అన్నా అంత దమ్ము ఉండాలి, శక్తి ఉండాలి. రుద్ర కవచము తోటి స్నానం చేయించుకోవాలి. సో గ్రహణం రోజు అందరు రండి. ఇంకొకటి, అందరికీ కూడా ఔషధం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి నుంచి గ్రహణ సమయంలో దివ్య ఔషధం తయారు చేస్తాను నేను.
ఇది చాలా రహస్యమైనటువంటిది, ఎవరు చేయరు. నాకు మా నాన్నగారు బ్రహ్మశ్రీ కృష్ణ జోషి గారు ఉపదేశం చేశారు. ఆయన ఎంతో మందికి జీవితాన్ని ప్రసాదించారు, ఎంతో మందికి చచ్చిపోతున్న వాళ్ళకు కూడా ప్రాణం పోశారు ఆయన మహానుభావుడు. క్యాన్సర్ లాంటి రోగాలకు కూడా ఆయన ఈ గ్రహణ సమయంలో మందు చేసి ఇచ్చారు, వాళ్ళందరికీ మంచి జరిగింది. కాబట్టి ఒకటి, ఎవరికైతే మానసిక రుగ్మతలు, మనస్సు బాగా లేకపోవడం, ఎప్పుడు ఏడుస్తూ ఉండడం, ఎప్పుడు బాధపడుతున్న, ఇప్పుడు పిల్లలు ఉంటారు కొంతమంది ఏడుస్తూనే ఉంటారు, అసలు కారణం తెలియదు, ఏడుస్తూనే ఉంటారు. అలాంటి పిల్లలు సరిగ్గా చదువుకోరు, ఎప్పుడు మందగా ఉంటారు, బుద్ధిగా ఉంటారు, ఏదో ఇలా చూస్తూ ఉంటారు. అలాగే ఆటిజం వచ్చిన పిల్లలు ఉంటారు. తర్వాత ఎంత చదివినా గుర్తుండదు అలాంటి పిల్లలు. ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతారు, అక్షరాలు సరిగా అర్థం అవ్వవు, తారే జమీన్ పర్ సినిమాలో ఉండే ఇలాంటి పిల్లలు అన్నమాట. సో ఇలాంటి పిల్లలు, అదేవిధంగా మీరు పెద్దవాళ్ళైనా మీకు మానసిక రుగ్మతలు ఉన్నా, వ్యసనాల పాలవుతున్నా, మనస్సు సరిగ్గా లేకపోవడం, జ్ఞాపక శక్తి సరిగ్గా లేకపోవడం, స్క్రీజోఫీనియా అనేటువంటి మానసిక రోగాలు ఉన్నట్లయితే ఆ రోజు మీరందరూ కూడా 3 బాటిళ్ల సారస్వతారిష్టం తెచ్చుకోవాలి. నేను ఫ్రీగా పూజ చేస్తాను, డబ్బులు తీసుకొని. 3 బాటిళ్ళు సారస్వతారిష్టం తీసుకొచ్చుకోవాలి. ఈ బాధలు ఉన్నటువంటి వాళ్ళు. మళ్ళీ ఆ బాధలున్న పిల్లల్ని కూడా అక్కడికి తీసుకురావాలి. రుద్రశూల స్నానం ఉంటుంది, వాళ్ళందరికీ రుద్రశూలతో స్నానం చేయిస్తాను. ఈ గ్రహణ సమయంలో దివ్య స్ఫటిక లింగానికి మేము అభిషేకం చేసిస్తాను, దీన్ని మంత్రిచ్చిస్తాను. ఈ మంత్రిచ్చింది మీకు బాగా ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది మానసిక రుగ్మతలకు, జ్ఞాపక శక్తికి సంబంధించింది. ఇది సొల్యూషన్. దానికి ఏం తెచ్చుకోవాలి మీరు? బైద్యనాథ్ స్టోర్ నుంచి సారస్వతారిష్టం రాసుకోండి. సారస్వతారిష్టం. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న తారీఖు నేను 16 తారీఖు ఆడు చేస్తున్నాను, 17 తారీఖు మేము మీకు లైవ్లోకి వస్తుంది. సో 25వ తారీఖు మీకు 8 రోజులు ఉంటుంది టైం. సో ఈ 8 రోజుల్లో మీరు అమెజాన్ నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే నియర్ బై ఎక్కడైనా సరే బైద్యనాథ్ స్టోర్లో ఉండి తెచ్చుకోండి. ఓన్లీ బైద్యనాథ్ కంపెనీ మాత్రమే నేను తీసుకుంటాను, వేరే ఏ కంపెనీ నుంచి మీరు తెచ్చినా లేదు. డాబర్ కంపెనీ ఓకే, కాకపోతే ఏంటంటే నేను ఇవన్నీ కలిపేస్తాను కాబట్టి మళ్ళీ ఒకటే కంపెనీ అయితే మంచిగా ఉంటుంది. సో బైద్యనాథ్ కంపెనీ తెచ్చుకోండి, డాబర్ దొరికినా తెచ్చేసుకోండి, పతంజలి మాత్రం వద్దు. నెక్స్ట్ తర్వాత ఏమిటి? విపరీతమైనటువంటి జ్వరము, ఎప్పుడు చూసినా నీరసం, ఎప్పుడు చూసినా రోగం, ఎప్పుడు చూసినా నిద్ర, ఏ పని చేసినా కుదరదు, ఎప్పుడు ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక బాధ, ఏదో ఒక శరీర రుగ్మత వస్తూ ఉంటుంది.
వీరికి విశేషంగా జ్వర రోగం ఎవరికైతే ఉంటుందో, ముఖ్యంగా ఎవరెవరికైతే గనక కోవిడ్ బాగా అటాక్ అయ్యిందో, కోవిడ్లో మృత్యువు యొక్క ద్వారాన్ని తలిపి ఎవరైతే వెనక్కి వచ్చారో మీరందరికీ కూడా మహాసుదర్శన కాడ అనేటువంటి ఒక దివ్య ఔషధం ఉంటుంది. ఇది మీరు 3 3 బాటిళ్ళు తెచ్చుకోండి ఎవరైనా సరే. ముఖ్యంగా లంగ్స్లో ప్రాబ్లం ఉండడం, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, డైజెషన్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు మీరు ఈ యొక్క దివ్యమైనటువంటి మందును తెచ్చుకోండి. ఆ రోజు అభిమంత్రణం చేసిస్తాను. అదేమిటి? మహాసుదర్శన కాడ, ఇది తెచ్చుకోండి. ఇక మూడవది, కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అందరికీ. ఈ మధ్య హార్ట్ అటాక్లు, కొంతమందికి అనువంశికంగా హార్ట్ అటాక్ వస్తుంది. కుటుంబంలో ఎవరైనా సరే 50 నుంచి 60 సంవత్సరాల వరకే బతుకుతారు. ఆ టైంలో ఎప్పుడో ఒకసారి వాళ్ళు హార్ట్ అటాక్ చనిపోతారు. ఇలా ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది. హార్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మీరు అర్జునారిష్టం అనేటువంటి మెడిసిన్ని తెచ్చుకోండి. 3 బాటిళ్ళు తెచ్చుకోవాలి, అభిషేకం చేసిస్తాను. ఇక సంతానము లేనటువంటి వారు ఉన్నారు. ఎంత ప్రయత్నం చేసినా పిల్లలు పుట్టారు. డాక్టర్ దగ్గరికి పోతేనేమో అన్నీ మంచిగానే ఉన్నాయండి, ఎగ్స్ బాగుంది, ఓవరీస్ బాగున్నాయి, స్పర్మ్ కౌంట్ బాగుంది, అన్నీ బాగున్నాయి, సంతానం అవ్వట్లేదు. సంతానం కానటువంటి దంపతులు అశ్వగంధారిష్ట, అశ్వగంధ లేఖ్యము ఇవి తెచ్చుకోండి. నా దగ్గర ఒక ప్రత్యేకమైన ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి కూడా నేను ఇస్తాను. కాకపోతే అవి ఛార్జబుల్, అవి మీకు అక్కడనే చెప్తాను ఎంత ఛార్జ్ ఉంటాయో. సో 3 అశ్వగంధారిష్టం అనేటువంటి టానిక్, అలాగే అశ్వగంధ లేఖ్యం అనేటువంటి 1 కిలో డబ్బా. అది లేఖ్యం అంటే అది లైక్ ఉంటుంది, మంచిగా తినేటట్టుగా ఉంటుంది అనమాట లేఖ్యం. సో ఆ జామ్లా ఉంటుంది. సో అశ్వగంధ లేఖ్యం తెచ్చుకోండి. ఇవి మీకు ఎక్కడైనా ఏదైనా మంచిదే. డాబర్ కంపెనీ తెచ్చుకుంటే బాగుంటుంది, వైద్యనాథ్లో కూడా దొరుకుతుంది అశ్వగంధ లేహ్యం, తెచ్చుకుంటే మంచిది. సో ఇవి మీరు తెచ్చుకోండి. ఇంకోటి పిల్లల కోసం అని చెప్పి, చిన్న పిల్లల కోసం అంటే 5 ఏళ్ల నుంచి మొదలు 18 ఏళ్ల వరకు విద్యార్థులకి జ్ఞాపక శక్తి లేనటువంటి వారు, జ్ఞాపక శక్తి ఉన్నోళ్ళు కాదు, జ్ఞాపక శక్తి సరిగ్గా లేనటువంటి వారు మందబుద్ధి కలిగినటువంటి వారు, ఎప్పుడు నిద్రాలోలులైనటువంటి వాళ్ళు, అలసత్వంలో ఉన్నటువంటి వాళ్ళు సరస్వతి లేఖ్యం తెచ్చుకోండి పిల్లల కోసం అని చెప్పి. 1 కిలో డబ్బా సరిపోతుంది. మీకు చింతలూరు ఆయుర్వేదిక్ ఫార్మసీలో దొరుకుతుంది సరస్వతి లేహ్యం, చాలా బాగుంటుంది. వాళ్ళు బ్రాహ్మీ లేహ్యం అని కూడా అంటారు, అది తెచ్చుకోండి. గ్రహణము రోజు ఇది పర్వకాలము. ఉదయము 9 గంటల నుంచి 3 గంటల వరకు ఈ గ్రహణ కార్యక్రమానికి సంబంధించిన పూజలు జరుగుతాయి. నేను అందరికీ ఆ రోజు దర్శనం ఇస్తాను, అవైలబుల్ ఉంటాను. అందరూ మీ మీ కార్ల లోపలనే రావాలి. 3:30 తర్వాత బాసరకి అందరు కూడా కలిసి వెళ్ళడం జరుగుతుంది. అమ్మవారి గుడి నుంచి బాసరకు వెళ్ళి అక్కడ అందరికీ కూడా గంగా నదిలో స్నానము, రుద్రశూల స్నానం చేయించడం జరుగుతుంది. సో ఈ సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వీళ్ళందరూ చంద్రగ్రహణం రోజు ఎట్లాగైతే వస్తారో సూర్యగ్రహణం రోజు కూడా రావాలి. సూర్యగ్రహణం ఎప్పుడుంది? ఏప్రిల్ 8వ తారీఖు సూర్యగ్రహణం ఉంది. ఇది కూడా అమెరికాలోనే కనిపిస్తుంది, భారతదేశంలో కనిపించదు. భారతదేశంలో దీనికి నియమాలు లేవు. కానీ పర్వకాలం కాబట్టి ఆ పర్వకాలంలో పూజలు చేయిస్తాం. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈ గ్రహణానికి వస్తున్నారో ఒకే టికెట్కి 2 సార్లు పూజలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఒకేసారి టికెట్ 2 సార్లు పూజలు ఉంటాయి, మీరు రావాల్సిందే. మళ్ళీ రెండోసారి కూడా యంత్రం తెచ్చుకోవాల్సిందే. ఎవరెవరికి యంత్రం ఇస్తాం వాళ్ళు రెండోసారి యంత్రం తెచ్చుకోవాల్సిందే. కాకపోతే 2 సార్లు వచ్చేదానికి కొంచెం టికెట్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి, ఒకేసారి దానికి టికెట్ ఛార్జెస్ ఉంటాయి. కానీ నేను ఎక్కువగా చెప్పేది ఏంటంటే చంద్రగ్రహణము సూర్యగ్రహణం 2 టైంలోనూ చేయించుకుంటే మంచిది. అప్పుడు క్లియర్. ఎందుకోసం అంటే చెప్పాను కదా, చంద్రకేతు చంద్రరావు, రవికేతు రవిరావు, ఏదో ఒక సంయోగం పక్కా ఉంటుంది. సో ఈ సంయోగ వియోగముతో గ్రహణ వేదతో ఎవరు పుట్టినా, గ్రహణ బాధ ఎవరికి ఉన్నా వాళ్ళు వచ్చి తప్పకుండా పూజలు చేయించుకోండి. ఇక ఈ గ్రహణము అమెరికాలో ఉండేటువంటి వాళ్ళకి కనిపిస్తుంది కాబట్టి అమెరికాలో ఉండేటువంటి తెలుగువారు, హిందువులు ఎవరైనా సరే, ఏమండి ఈ గ్రహణ సమయంలో మాకు పూజ చేయించండి, మాది కన్యా రాశి, మిథున రాశి, తులారాశి, అదేవిధంగా కుంభరాశి, ఈ 4 రాశుల వాళ్ళకి ఇది అరిష్టము, మంచిది కాదు. కాబట్టి ఈ 4 రాశుల వారు ఎవరైనా ఉంటే మీరు ఆన్లైన్లో కూడా పూజలు చేయించుకోవచ్చు. ఇక్కడ నేను మంత్రం చదువుతాను, అక్కడ గ్రహణం జరుగుతూ ఉంటుంది, గ్రహణ దర్శనం చేసుకుంటూ ఉండండి. మేము ఇక్కడ నుంచి మీకు మీ గోత్రనామా చదివి మేము ఇక్కడ యజ్ఞం చేస్తాం. కాకపోతే ఛార్జెస్కు మీకు మామూలుగా ఏదైతే స్క్రీన్ మీద ఛార్జెస్ కనిపిస్తాయో ప్రతి దానికి 5,000 ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకోసమంటే మీకు యంత్రం పంపించాలి కాబట్టి ఏదైనా సరే ప్రతి దానికి 5,000 ఎక్స్ట్రా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, జ్వాలాముఖి మాలలు నేను గ్రహణం రోజు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. గ్రహణం రోజు ఇచ్చే జ్వాలాముఖి మాల విశేషమైనటువంటి శక్తిని ప్రసాదిస్తుంది.
గ్రహణం రోజు రుద్రశూల స్పర్శ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రుద్రశూలం తీయను, కేవలం గ్రహణం రోజు మాత్రమే తీస్తాను. ఇట్టి గ్రహణం రోజు నేను ఇచ్చేటువంటి ఇట్టి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగపరచుకోండి. రుద్రశూల స్పర్శ ఫ్రీ, గ్రహణ సమయంలో అభిమంత్రణ పూజ ఫ్రీ. దానికి నేను డబ్బులు తీసుకొని మీకు ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. ఎందుకోసం అంటే మీ అందరికీ మేలు జరగాలి. కాకపోతే అందరూ స్ఫటికలింగాన్ని తీసుకుంటే మంచిది అని చెప్తాను. మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. సో మా నాన్నగారు ఉపదేశించినట్టుగా గ్రహణ సమయంలో ఔషధాల్ని అభిమంత్రణం చేసిస్తాము. దీనివల్ల అందరికీ రుగ్మతలు తీరుతాయి, దీనికి ఛార్జెస్ లేవు. రుద్రశూల స్నానం అందరికీ చేపిస్తాను, దీనికి ఛార్జెస్ లేవు. గ్రహణ సమయంలో ఎవరైనా వచ్చి మంత్రోపదేశం స్వీకరించవచ్చు, దానికి ఛార్జెస్ లేవు. కేవలం యజ్ఞం మీద కూర్చునేటువంటి వారికి. తర్వాత గ్రహణములో విశేషమైన కొన్ని చిన్న యంత్రాలు ఉంటాయి. ఆ యంత్రాలు తీసుకొని ధ్యానం చేసుకుంటా అనుకునే వాళ్ళకి ఛార్జెస్ ఉంటాయి. మినిమం 1000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది కేతుగ్రస్త చంద్రగ్రహణానికి సంబంధించి. ఇది ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ వీడియో మీ వరకు రాదు. అది వచ్చినా మీకు భగవత్ సంకల్పము అనుగ్రహం ఉంటే తప్ప మీరు మా శ్రీచక్ర పీఠానికి రారు. ఇవి రెండు జరిగాయంటే మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది అని అర్థం. అలాంటి అద్భుతాలు జరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు అక్కడికి వచ్చినాక అక్కడ మీరు ఉన్న వాళ్ళని పక్క వాళ్ళని కూర్చుని అడగండి, ఏమంటే మీకైనా బాగా జరిగిందంటే వాళ్ళే చెప్తారు. ఆల్రెడీ బాగా జరిగిన వాళ్ళు అందరూ వస్తున్నారు ఇక్కడికి. నాకు తెలిసిన పిల్లాడు ఒకతను యూకేకి వెళ్ళాలనుకుంటే యూకేకి వెళ్ళారు. ఒక అమ్మాయి డాక్టర్ అయ్యింది, ఒక అమ్మాయి స్కిన్ డర్మటాలజిస్ట్ అయింది, ఒకళ్ళు అయితే 4-5 ఇళ్ళు కట్టుకున్నారు. నా శిష్యుడే, నేనే సంపాదించలేదు, వాడైతే 50 కోట్లు సంపాదించాడు. ఇలా అద్భుతాలు జరిగిపోతున్నాయి. సో గురువుగా నా బాధ్యత మీ అందరికీ మేలు చేయాలి. నా శ్రీచక్రపురానికి రండి. అమ్మవారి యొక్క ఆలయం దివ్యమైన ఆలయం జరుగుతుంది. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఈ గ్రహణ సమయంలో మీరు ఇచ్చేటువంటి సంభావన ఏది కూడా నా వ్యక్తిగత జీవితం కోసం వాడను, వాడకూడదు కూడా. ఎందుకోసమంటే అది లత్త. లత్త అంటే ఏంది? పాపకర్మం యొక్క బంక, అంటే అది వీడని బంక అన్నమాట. సో ఆ బంకని నేను తీసుకోను. కాబట్టి గ్రహణం రోజు ఏది జరుగుతుందో అది సిమెంటు, ఇసుక, కంకర రూపంలో అమ్మవారి గుడికి వెళ్ళిపోతుంది. ఎందుకోసమంటే కర్మ రూపంలో అమ్మవారి దగ్గర ఉండిపోతుంది. మీ కర్మలన్నీ కూడా అమ్మవారి దగ్గర దిగ్బంధనం అయిపోతాయి. ఇంకా అమ్మవారి చూసుకుంటారు ఇంకా మిమ్మల్ని అద్భుతంగా. కాబట్టి అవి ఏ ఒక్క రూపాయి నా చేతికి ముట్టను నేను. అవి చెప్తున్నాను, అది కూడా చెప్తున్నా. అమ్మో ఈయన సంపాదించుకుంటున్నాడు, బిజినెస్ చేస్తున్నాడు అనుకుంటారేమో, అస్సలు లేదు. మీరు ఇచ్చే ప్రతి రూపాయి అమ్మవారి దేవాలయ నిర్మాణానికి, అమ్మవారి భక్తుల సేవలకు అవి ఉపయోగపడతాయి. అన్నదానాలకు, పేదలకు దానం చేయడానికి అవి ఉపయోగపడతాయి. నేను ఒక్క రూపాయి ముట్ట, ఎందుకోసమంటే నాకు తెలుసు శని దానం నేను తీసుకోను, గ్రహణ దానాలు నేను తీసుకోను. నేను కేవలం నా జ్యోతిష్యం ప్రాక్టీస్ అయితే చేస్తాను, ప్రెడిక్షన్ అయితే చేస్తాను. ఆ ప్రెడిక్షన్ డబ్బులే తీసుకుంటాను. అందులో నుంచి నేను కన్సల్టేషన్ ఫీజు నాది 25,000 అయితే నేను 5,000 మాత్రం తీసుకుంటాను, మిగతా 20,000 అమ్మవారికి వెళ్ళిపోతాయి. సో నాకు తెలుసు ఇది భయంకరమైన లత్త. ఈ ప్రపంచంలో ఏ జ్యోతిష్ శాస్త్ర పండితుడు పూర్ణాయుష్కుతోటి బతకలేదు. కాళిదాస్ కానీ, వరాహమిహిరుడు కానీ, వరాహమిహిరుడు కొడుకు కానీ, గణేష భట్టు కానీ, ఎంత గొప్ప గొప్ప పండితులందరూ కూడా 60 ఏళ్ళకి చనిపోయారు. జ్యోతిష్యం చెప్పడం అంటే ఒక పెద్ద లత్త, అది అంతే. ఎందుకోసమంటే అది ఒక శక్తి, ఆ శక్తిని భరించాలి. అలాంటి శక్తిని అమ్మవారు శక్తులు వాగ్దేవతలు తీసుకెళ్ళిపోతారు తొందరగా. కాబట్టి ఈ గ్రహణ పూజలు తప్పకుండా చేయించుకోండి. అందరూ బాగుండాలి. నాకు కావాల్సింది ఏంటంటే మీరు అందరూ బాగుండాలి, మీ అందరి కన్నీళ్లు తుడిచే శక్తి అమ్మవారు నాకు ఇవ్వాలని కోరుకుంటున్నా. ఇది ఈ లైవ్ని అందరూ కూడా చూడండి. తర్వాత మళ్ళీ అక్షయ తృతీయ కూడా ఉంటుంది. అప్పుడు అక్షయ తృతీయకి అందరికీ వచ్చి సేవ చేసుకోండి మంచిగా. అక్షయ తృతీయ అద్భుతమైన ఎనర్జీ తీసుకోవడం, పాజిటివ్ ఎనర్జీ పొందడం, ఇది నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోగొట్టుకోవడం. మన దగ్గర నెగిటివ్స్ ఏమున్నా అన్ని మొత్తం క్లియర్ చేసుకోవాలి. అందుకే అరిష్ట నివారణ తంత్రం అని చెప్తున్నాను. ఇది చేయించుకోండి, అందరూ బాగుండండి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.